ఓం శ్రీ మాత్రే నమః. 51వ మంత్రము. ఓం దుష్టదూర దురాచారశమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత. ఓం దుష్టదూరాయై నమః. దుష్టులను దూరంగా ఉంచు తల్లికి నమస్కారము. దుష్టులు లేదా దుర్వర్తనులు లలితాంబికను ప్రాప్తించుకోలేరని భావము. ఓం దురాచార శమన్యై నమః. భక్తులలో దురాచారాలను పోగొట్టు తల్లికి నమస్కారము. ఓం దోషవర్జితాయై నమః. రాగద్వేషాదులు లేని తల్లికి నమస్కారము. ఓం సర్వజ్ఞాయై నమః. సమస్తమును ఎరుక కలిగి ఉన్న తల్లికి నమస్కారము. ఓం సాంద్రకరుణాయై నమః. అత్యంత దయాస్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. ఓం సమానాధిక వర్జితాయై నమః. తనతో సమానుడు గాని అధికుడు గాని లేని తల్లికి నమస్కారము. 52వ మంత్రము. ఓం సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరీ సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి. ఓం సర్వశక్తిమయై నమః. సమస్త శక్తులు దేవతలు వారి ఆయుధాలు తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. ఓం సర్వమంగళాయై నమః. సర్వమంగళములు శుభాలు తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. ఓం సద్గతి ప్రదాయై నమః. భక్తులకు సద్గతులను జ్ఞానము మోక్షములను ప్రదానం చేయు తల్లికి నమస్కారము. ఓం సర్వేశ్వర్యై నమః. సమస్త లోకాలకు ఈశ్వరి అయిన తల్లికి నమస్కారము. ఓం సర్వమయ్యై నమః. అన్ని తత్వములు తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. ఓం సర్వమంత్ర స్వరూపిణ్యై నమః. సమస్త మంత్రములు వాటి సారము తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. 53వ మంత్రము. ఓం సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మణి మాయేశ్వరి మహాదేవి మహాలక్ష్మీర్ముడప్రియా. ఓం సర్వయంత్రాత్మికాయై నమః. సర్వయంత్రములు తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. ఓం సర్వతంత్ర రూపాయై నమః. సమస్త తంత్రాలను తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. ఓం మనోన్మన్యై నమః. ఉన్మని స్థితులైన వారికి లభించే జ్ఞానామృత స్వరూపము తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. మనసును హృదయమందు నిలిపి ధ్యానించుటను ఉన్మని అని అంటారు. ఓం మహేశ్వర్యై నమః. సర్వభూతాలకు ఈశ్వరుడైన మహేశ్వరుని పత్ని కావున మహేశ్వరి అనే నామంతో కీర్తింపబడు తల్లికి నమస్కారము. ఓం మహాదేవ్యై నమః. పూజనీయమైన గొప్ప ఆకృతి గల తల్లికి నమస్కారము. మహాదేవుని శివుని పత్ని కావున మహాదేవి అని పేరుగాంచిన తల్లికి నమస్కారము. ఓం మహాలక్ష్మై నమః. సర్వ సంపదలను ప్రసాదించు మహాలక్ష్మీదేవి తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. ఓం మృడప్రియాయై నమః. మృడునకు పరమశివునకు ప్రియమును చేకూర్చు తల్లికి నమస్కారము. 54వ మంత్రము. ఓం మహారూప మహాపూజ్య మహాపాతక నాశిని మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారతి. ఓం మహారూపాయై నమః.
మహత్తరమైన రూపం గల తల్లికి నమస్కారము. ఓం మహాపూజ్యాయ నమః. అత్యంత పూజ్యురాలైన తల్లికి నమస్కారము. ఓ మహాపాతక నాశిన్యై నమః. మహాపాతకాలను సైతం నశింపజేయు తల్లికి నమస్కారము. ఓం మహామాయాయై నమః. ఎల్లరను మాయామోహితులను కావించు తల్లికి నమస్కారము. ఓ మహాసత్వాయై నమః. గొప్పదైన శుద్ధ సత్వ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. ఓ మహాశక్త్యై నమః. మహాశక్తి స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. ఓ మహారత్యై నమః. భక్తులకు యోగులకు అత్యంత ప్రీతిపాత్రురాలు అయిన తల్లికి నమస్కారము. 55వ మంత్రము. ఓం మహాభోగా మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి. ఓం మహాభోగాయై నమః. మహత్తరమైన భోగాలను అనుభవించే తల్లికి నమస్కారము. ఓం మహా ఐశ్వర్యాయ నమః. గొప్ప ఐశ్వర్యవంతురాలైన తల్లికి నమస్కారము. ఓం మహావీర్యాయై నమః. మహత్తరమైన తేజస్సు సామర్థ్యం గల తల్లికి నమస్కారము. ఓం మహాబలాయై నమః. మహాబలవంతురాలైన తల్లికి నమస్కారము. ఓం మహాబుద్ధ్యై నమః. గొప్ప బుద్ధి గల తల్లికి నమస్కారము. ఓం మహాసిద్ధ్యై నమః. మహత్తరమైన సిద్ధులు గల తల్లికి నమస్కారము. ఓం మహాయోగేశ్వర ఐశ్వర్యై నమః అంటే మహాయోగేశ్వరేశ్వర్యై నమః. మహాయోగేశ్వరులకు కూడా ఈశ్వరి అయిన తల్లికి నమస్కారము. ఓం 56వ మంత్రము. ఓం మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత. ఓం మహాతంత్రాయై నమః. గొప్ప ఫలాలను ప్రసాదించు తంత్రాలు తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. ఓం మహామంత్రాయై నమః. మహోత్తమైన మంత్రాలను తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. ఓం మహాయంత్రాయై నమః. మహత్తరమైన యంత్ర స్వరూపం తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. ఓం మహాసనాయై నమః. భూమి మొదలుగా గల 36 తత్వాలను ఆసనంగా గల తల్లికి నమస్కారము. ఓం మహాయాగ క్రమారాధ్యాయై నమః. మహాయాగం చేత ఆరాధించబడు తల్లికి నమస్కారము. అనేక యోగిని పూజలతో కూడినది మహాయాగము. ఓం మహాభైరవ పూజితాయై నమః. మహాభైరవుని చేత పరమశివుని చేత పూజింపబడు తల్లికి నమస్కారము. 57వ మంత్రము. ఓం మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి. ఓం మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణ్యై నమః. ప్రళయానంతరము శివుడు చేయు తాండవానికి సాక్షి అయి ఉండు తల్లికి నమస్కారము. ఓం మహాకామేశ మహిష్యై నమః. మహాకామేశునికి పరమశివునికి పట్ట మహిషి అయిన తల్లికి నమస్కారము. ఓం మహాత్రిపుర సుందర్యై నమః. అతిలోక సౌందర్యంతో త్రిపుర సుందరిగా తేజరిల్లు తల్లికి నమస్కారము. 58వ మంత్రము. ఓం చతుషష్టి ఉపాచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత. ఓం మహా చతుషష్టి ఓం చతుషష్టి ఉపాచారాఢ్యై నమః. 64 ఉపాచారాలచే ఆరాధింపబడు తల్లికి నమస్కారము ఉపచారాలచే. ఓం చతుషష్టి కళామయ్యై నమః. 64 కళల లేక తంత్రముల స్వరూపమై తేజరిల్లుతున్న తల్లికి నమస్కారము. ఓం మహా చతుషష్టి కోటి యోగిని గణసేవితాయ నమః. 64 కోట్ల యోగినులచే లేదా శక్తి గణాలచే సేవించబడే తల్లికి నమస్కారము. 59వ మంత్రము. ఓం మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూపా చారు ఆస చారు చంద్ర కళాధర. ఓం మను విద్యాయై నమః. మనువు చేత ఉపాసించబడిన శ్రీ విద్యా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. మనువు మొదలగు 12 మంది దేవి ఉపాసకులు శక్తి పూజా ప్రవర్తకులు. అందువల్ల శ్రీ విద్యా ప్రస్తారము 12 విధాలుగా ఉన్నది. మొదటివాడైన మనువు పేరుతో ప్రశస్తమైన విద్యా స్వరూపినికి నమస్కారమని భావము. ఓం చంద్రవిద్యాయై నమః. చంద్రవిద్యా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. మనువు మొదలగు 12 మంది దేవి ఉపాసకులలో చంద్రుడు ఒకరు. ఓం చంద్రమండల మధ్యగాయై నమః. చంద్రమండలం శ్రీచక్రం యొక్క మధ్య భాగంలో తేజరిల్లు తల్లికి నమస్కారము. ఓం చారురూపాయై నమః. అద్భుత రూప లావణ్యాలతో బాసిల్లే తల్లికి నమస్కారము. ఓం చారు హాసాయై నమః. అందమైన చిరునగవుతో ప్రకాశించు తల్లికి నమస్కారము. ఓం చారుచంద్ర కళాధరాయై నమః. వృద్ధిక్షయాలు లేని జ్ఞానరూపమైన సొగసైన చంద్రకళను చంద్ర రేఖను ధరించిన తల్లికి నమస్కారము. 60వ మంత్రము. ఓం చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ. ఓం చరాచర జగన్నాథాయై నమః. చరాచర జగత్తుకు అధీశ్వరైన తల్లికి నమస్కారము. ఓం చక్రరాజ నికేతనాయై నమః. చక్రరాజాన్ని శ్రీచక్రాన్ని నివాసంగా చేసుకొని ఉన్న తల్లికి నమస్కారము. ఓం పార్వత్యై నమః. పర్వతరాజు హిమవంతుని పుత్రిక కావున పార్వతి అనే నామంతో ప్రసిద్ధి చెందిన తల్లికి నమస్కారము. ఓం పద్మనయనాయై నమః. పద్మముల మాదిరిగా అందమైన విశాలమైన నేత్రాలు గల తల్లికి నమస్కారము. ఓం పద్మరాగ సమప్రభాయై నమః. ఎర్రని పద్మరాగమణితో సమానమైన కాంతితో బాసిల్లు తల్లికి నమస్కారము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.